Vemulawada పట్టణంలో గురువారం జరిగిన మున్నూరు కాపు సంఘం నాయకుల సమావేశం కాదని, కాంగ్రెస్ పార్టీ నాయకుల సమావేశమని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య అన్నారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర మున్నూరు కాపు సంఘం నాయకులతో చర్చించే మున్నూరు కాపు గర్జన సభ నిర్ణయం తీసుకున్నామని, మున్నూరు కాపు సంఘం సమస్యల కోసం మాట్లాడితే ప్రభుత్వ విప్ శ్రీనివాస్ కు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉన్నదని మున్నూరు కాపు సంఘం నాయకులందరూ ఆలోచించి ఈ నెల పదమూడవ తేదీన జరిగే మున్నూరు కాపుల సింహ గర్జన సభకు విజయవంతం చేయాలని కోరారు.
మున్నూరు కాపులది ఒక్కసారి నైన్టీన్ ఫార్టీ సెవెన్ ముందు కానీ ఇప్పుడు కానీ మున్నూరు కాపు ఒక బహిరంగ సభ జరగలేదు. తప్పకుండా ఒక బహిరంగ సభ మనము ఓ పది లక్షల మందితో సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో చేయాలని వారు ఒక తీర్మానం చేసి రాష్ట్ర అధ్యక్షుడిగా నాకు బాధ్యత వారు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నేను మా రాష్ట్ర కార్యాలయంలో ముప్పై మూడు జిల్లా అధ్యక్షులతోని నేను మీటింగ్ పెట్టుకుని ఒక తీర్మానం చేసి దానిని మళ్ళీ వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత డేట్ బుక్ అయిపోయింది. అన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతున్న సందర్భంగా ఈ rajannasiricilla జిల్లాలో ఉన్న అధ్యక్షులు బొప్ప దేవయ్య గారు, మరి ప్రధాన కార్యదర్శి పోంచెట్టి శంకర్ గారు కూడా ఆ ముప్పై మూడు జిల్లాల కార్యక్రమంలో తీర్మానంలో కూడా వారు సంతకాలు పెట్టినారు, వారందరికీ తెలుసు. మరి అది జరిగి దాదాపుగా ఇరవై ఇరవై రోజులు అయిపోయిన తర్వాత ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొండదేవన్న గారికి ఏదో పదవి కావాలనే వ్యామోహం కొద్దీ ఈరోజు మన కాంగ్రెస్ పార్టీని తిడుతున్నాడని చెప్పి నా మీద ఎంత పెద్ద పెద్ద రాళ్ళేయడము అది కరెక్ట్ కాదు. నేను కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా గౌరవిస్తాను. ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్క కులాలు, నేను ఇవాళ కాపు కులంలో పనిచేస్తున్నాను, బీసీ కులాల్లో కూడా అందరి కోసం పనిచేస్తున్నాను. ఈరోజు కాపు కులంలో మరి ఈరోజు రెండు దశాబ్దాలుగా పనిచేస్తున్నాను. మరి ఒక ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. దాని తర్వాత కూడా కులం కోసం అంకితమై పనిచేస్తూ ఈరోజు కులాన్ని ఒక ఐక్యత తీసుకొచ్చినాను. మరి ఈరోజు కులం ఉనికి కాపాడుకునే పరిస్థితి ప్రయత్నం చేస్తూ ఒక గర్జన ప్రయత్నం అనేది అందరూ అందరి సహకారంతో ముందుకెళ్తున్న తరుణంలో ఇక్కడ vemulawada లో యాభై నాలుగు వేల మంది మున్నూరు కాపు ఓటర్లు ఉన్నారు. మరి ఓటర్లే కాకుండా కూడా ఇంకో ఇరవై వేల మంది ఇంటికి ఓటర్లు లేని వారు కూడా ఉంటారు. అరవై డెబ్బై వేల మందిలో ఈరోజు ఒక పార్టీ కోసము ఒక అధ్యక్షుడు అది చేయాల్సిన ధర్మం కాదు. ఎందుకంటే నేను ఇక్కడ పుట్టినాను, ఇక్కడ vemulawada లో యాభై సంవత్సరాల జీవితంలో ఒక రైతు బిడ్డగా కులానికి ఇక్కడ ఎంత చేయాలో అంత చేస్తాను. కొండ దేవునికే స్వార్థం లేదు. నేను కావాలనుకుంటే అప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు నేను అట్లనే కంటిన్యూగా ఉండేవాడిని. మళ్ళీ నేను ఆయనకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం లేదు. నేను ఎందుకంటే తెలంగాణలో రాష్ట్రంలో మున్నూరు కాపులు పేదరికంలో ఉన్నారు. నాకు ఒక అవకాశం హైదరాబాద్లో ఉన్నాను, వారికి ఇక్కడ పనిచేస్తారు కదా, వాళ్ళకి వారికి అవకాశం మేము ఇచ్చినాము. తర్వాత వాళ్ళు నాలుగు సార్లు కూడా కష్టపడి ఒక ఎమ్మెల్యే అయినాడు, ప్రభుత్వ వీప్ అయినాడు. నాకు ఆయన మీద నాకేం కోపం ఉంటుంది? నేను రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడితే ఆయనకు మంత్రి పదవి వస్తుంది. ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ కూడా తెలుసుకోవాలి.